ఎస్, ఫైనల్ గా పెళ్లి అయితే చేసేసుకున్నాం. పెళ్ళైనంత వరకు ఓకే, హ్యాపీగానే ఉన్నాను. అప్పటి వరకు వచ్చిన టీయర్స్ కూడా హ్యాపీ టీయర్సే. ఇంక ఎప్పుడైతే పెళ్లి అయిపోయిన తర్వాత ఫొటోస్ దిగుతారు కదా, వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్కరుగా వచ్చి, అప్పుడు మొదలైంది నాకు భయం, బాధ. అసలు నేను బయటికి ఏడవకుండా ఎంత కంట్రోల్ చేసుకున్నా సరే ఫేస్ లో తెలిసిపోతుంది అనమాట. అప్పటికి వాళ్ళు అడుగుతూనే ఉన్నారు, ఎందుకు అలా ఉన్నావు, ఫొటోస్ లో కొంచెం నవ్వు, నవ్వుతూ ఫేస్ పెట్టు అని. అప్పటి వరకు వచ్చిన ఫొటోస్ అన్ని పర్వాలేదు, కానీ అందరూ వచ్చి దిగుతా ఉంటారు కదా, అప్పటి నుంచి ఫొటోస్ ఏది కూడా నేను ఒక్క దాంట్లో కూడా అసలు రియల్ స్మైల్ అనేది ఇవ్వలేదు. ఎందుకంటే నాకు బ్రెయిన్ లో ఒకటే రన్ అవుతుంది, ఓకే ఇప్పుడు ఫోటోలు దిగిన వెంటనే నన్ను వదిలి అందరూ వెళ్ళిపోతారన్నమాట. ఇంక ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను కాబట్టి కష్టమైన నష్టమైనా సరే ఇక్కడ నుంచి ఇంక నేనే భరించాలి, మా పేరెంట్స్ వరకు కూడా ఏది తీసుకెళ్ళకూడదు అనేటట్టు. ఇంకా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో చేయడో కూడా తెలీదు. అసలు ఒకవేళ వాళ్ళ ఇంట్లోకి రానివ్వకపోతే పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా తిరుగుతూనే ఉన్నాయన్నమాట బ్రెయిన్ లో. నేనైతే పక్క నుంచి ఎందుకు అలా ఉన్నావు, ఇప్పుడు నేను మా ఇంటికి తీసుకొని వెళ్తాను, మా పేరెంట్స్ యాక్సెప్ట్ చేస్తారు, భయపడుకో అని చెప్తూనే ఉన్నారు. తెలియదు కానీ ఏడుపు అయితే మాత్రం వచ్చేసింది. ఇంకా లాస్ట్ లో మండపం మీద కూర్చొని ఫుల్ గా ఏడ్చేసాను. అందుకే లాస్ట్ ఫొటోస్ ఏవి కూడా సరిగ్గా రాలేదు. అయినా మీరు ఫొటోస్ అడుగుతున్నారు కదా, మొత్తం రాట వేసినప్పటి నుంచి పెళ్ళైన వరకు ఉన్న ఫొటోస్ అన్ని కూడా మీకు కమింగ్ వీడియోస్ లో పెడతాను. ఇంకో విషయం, మీరు నన్ను డ్రెస్సెస్ కోసం కానీ జ్యువెలరీ కోసం కానీ అడుగుతున్నారు కదా, నేను యూస్ చేసేవి, నేను వీడియోస్ లో యూస్ చేసేవి కానీ నాకు నచ్చినవి కానీ నేను ఎఫిలియేట్ అని పైన ట్యాగ్ చేస్తున్నాను. అందులోకి వెళ్తే మీకు లింక్ ఓపెన్ అవుతుంది. ఇంకా ఈ రోజు నుంచి డైలీ కమ్యూనిటీలో మంచి మంచి ప్రోడక్ట్స్ అయితే పోస్ట్ చేస్తాను. మీకు నచ్చితే అది కూడా అవసరం అయితేనే కొనుక్కోండి. అంతే, ఇంక వీడియో. బాయ్.